కాదంబరి జత్వానీని హింసించిన కేసులో అరెస్ట్ అయ్యి ఇప్పుడు జైలు జీవితం అనుభవిస్తున్నటువంటి psr anjaneyulu గారిని ములాఖత్లో కలవడానికి Undavalli Arun Kumar వెళ్ళి ఆయనతో పాటు భేటీ అయినటువంటి నేపథ్యంలో ఈ భేటీలో ఎటువంటి అంశాలు చర్చకుండొచ్చు అనేది మనం ప్రధానంగా విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడు. మేడం నమస్తే. మేడం కాదంబరి జత్వానీ కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి psr anjaneyulu గారిని ఈరోజు Undavalli Arun Kumar గారు కలవడం జరిగింది, భేటీ అవ్వడం జరిగింది.
నమస్తే.
ఆ భేటీలో ఎటువంటి అంశాలు చర్చకొచ్చి ఉండొచ్చు, అసలు ఎందుకు కలిసి ఉండొచ్చు అంటే ఏం చెప్తారు?
అంటే బయటికి వార్తలు ఏమని వస్తున్నాయంటే, ఆయన బ్రాహ్మడు, ఈయన బ్రాహ్మడు, ఆ ఉద్దేశంతో వెళ్ళి కలిశాడు అనే ఒక కలర్ని మీడియాలో వచ్చేటట్లుగా వైసీపీ మీడియా కలర్ ఇస్తుంది.
ఓకే, ఓకే, అంటే ఒకే సామాజిక వర్గానికి చెందినవారు కాబట్టి కలవడానికి వెళ్ళారు అన్నట్టు.
వెళ్ళారని. కానీ అసలు విషయం అది కాదు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి రాయబారం తీసుకెళ్ళాడు Undavalli Arun Kumar. ఇప్పుడు ఒకవేళ అతను అప్రూవర్గా మారితే ఆంజనేయులు జత్వానీ కేసులో మొత్తం చెప్పేస్తే అది జగన్మోహన్ రెడ్డికి చాలా ఇబ్బంది అవుతుంది. ఆ ఉద్దేశంతో ఉన్నది ఉన్నట్లు మాట్లాడుకోకుండా డీలు మాట్లాడుకోవటానికి, లేదు డీలు కుదరకపోతే బెదిరించటానికి, అంటే సామ భేద దాన దండోపాయాలు. మరి ఉండవల్లి గారు ఏమి తక్కువ తెలివి తక్కువడు కాదు, ఆయన తెలివితేటలను తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు, అపరచాణక్యుడు. ఎందుకంటే వైఎస్ఆర్ గారి కోసం గుండె తీసిమ్మంటే కూడా ఇస్తాడు ఆయన. కాంగ్రెస్ పార్టీ కంటే కూడా వైఎస్ఆర్ అంటే ఇష్టం ఆయనకి.
ఓకే.
అందుకే వైఎస్ఆర్నైనా కాంగ్రెస్ పార్టీనైనా క్షమించడు, కానీ వైఎస్ఆర్ని క్షమిస్తాడు. చెప్పాడు, కాంగ్రెస్ పార్టీని నేను క్షమించను, వాళ్ళు రాష్ట్రాన్ని చీల్చినందుకు గాను, తలుపులేసినందుకు గాను నన్ను సస్పెండ్ చేశారు, ఎందుకు సస్పెండ్ చేశారో చెప్పాలి అని ఈ రోజుకి భీష్మించుకుని కూర్చున్నాడు. ఒక రకంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే పాత కురువృద్ధులు ఉన్నారో, మూలస్తంభాలు లాంటి నాయకులు ఉన్నారో, ఇవాళ మైసూరారెడ్డి గారు మాట్లాడుతున్నారు. అలాంటి వాళ్ళల్లో ఈయన కూడా, ఉండవల్లి కూడా తక్కువ లీడర్ ఏం కాదు. కాంగ్రెస్ పార్టీ ఇతోధికంగా ఎట్లోగొట్లా పైకి తీసుకురావాల్సిన అవసరం ఇప్పుడు ఒక రాజకీయ శూన్యత అయితే వచ్చింది ఇప్పుడు ప్రస్తుతం. ఏంటి అంటే ప్రతిపక్షమే లేని పరిస్థితుల్లో, గెలిచిన వాళ్ళందరూ అధికార పక్షం అయిపోయిన పరిస్థితుల్లో, అసలు ఒక ప్రతిపక్షం కావాల్సిన పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ కనుక ఇవాళ గట్టిగా వస్తే బయటికి ఈ వైఎస్ఆర్ పార్టీలో ఉన్న అసంతృప్తులు కావచ్చు, వీళ్ళందరూ కూడా మళ్ళీ పాత గూటికి చేరే అవకాశం ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ అయితే పెట్టారు కానీ నాయకుల్ని కొత్తగా తయారు చేశారా? క్యాడర్ని తయారు చేశారా వాళ్ళు? ఆ క్యాడర్ అంతా ఎవరు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళేగా. రాష్ట్రం చీల్చారు, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ చీల్చింది ఆంధ్ర రాష్ట్రాన్ని అనే ఒక కోపంలో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్ళారు తప్పితే జగన్మోహన్ రెడ్డి ఏంటో నిరూపితం అయ్యి వెళ్ళలేదుగా. మరి అలాంటి వాళ్ళందరినీ మళ్ళీ గర్వాపసి చేసుకోవాల్సిన అవసరం పాత కాంగ్రెస్ లీడర్స్కి ఉందా లేదా? అలాంటి పని ఏమీ చేయకోకుండా ఒక పీట మూడేసి కూర్చొని కావాలని Vundavalli Arun Kumar గారు నన్ను సస్పెండ్ చేసింది కాబట్టి వాళ్ళే నన్ను పిలిచి పేటేసి కూర్చోబెట్టి రా బాబు రా అని పిలవాలి అని ఆయన నేను కాంగ్రెస్ పార్టీలో కొనసాగే అవకాశం లేదు, వాళ్ళు పిలవరు, నేను వెళ్ళను అని పీట ముడేసి కూర్చున్నాడు. ఈ పీట ముడేసుకుని కూర్చోటానికి కారణం ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తే కనుక జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడంటే అప్పుడు సాయం చేయడానికి కుదరదు. అదే ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కనుక కేంద్రంలో మొన్న అధికారంలోకి వచ్చుంటే ఆయన లాబీ చేయడానికి, స్నేహితుడు కొడుకు కోసం లాబీ చేయడానికి ముందుండేవాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్లలో ఆయన చేసిన అవకతవకలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, మంత్రులు వాళ్ళందరూ చేసిన దరిద్రాలకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇప్పుడు జైలుకి వెళ్తున్నారు. ఈ జైలుకి వెళ్ళిన వాళ్ళల్లో ఎవరు ప్రమాదకారులు, జగన్మోహన్ రెడ్డి కిందకి నీళ్లు పారించగలిగిన వాళ్ళు ఎవరు అనేది ఆలోచించుకుని ఒక్కొక్కరి దగ్గరికి ఒక్కొక్కరిని దూతలను పంపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. తను వెళ్తే బాగోదు కదా ములాఖత్కి, ఇంకా అంతగా ఉండవల్లి కంటే నమ్మకమైన మనుషులు ఎవరుంటారు, అందుకని చెప్పి ఉండవల్లిని పంపించారు. కానీ ఇదంతా అర్థం కాకుండా ఉండటం కోసం ఏం చేస్తున్నారు అంటే, ఆయనకి సేమ్ క్యాస్ట్ కాబట్టి క్యాస్ట్ ఈక్వేషన్స్లో వెళ్తున్నాడని చెప్తున్నారు. కానీ అసలు నిజంగా ఉండవల్లికి అంత క్యాస్ట్ ఈక్వేషన్స్ ఉంటే రాజశేఖర రెడ్డి గారితో అంత స్నేహం ఎలా ఉంటుంది? ఉండకూడదు కదా. కానీ ఇది ఖచ్చితంగా స్నేహితుడి కొడుకు కోసం ఆయన మనసు పెట్టో మనసు చంపుకునో విధి ఉండో విధి లేకో ములాఖత్కి వెళ్ళాడు. లేకపోతే ఒక Vundavalli Arun Kumar నోరు తెరిస్తే నేను నిఖార్సైన రాజకీయ నాయకుడిని అని చెప్తాడు, నిఖార్సైన వ్యక్తిని అని చెప్తాడు, అసలు రాజకీయ నాయకులు అంటే ఇలా ఉండాలి ఇలా ఉండాలని చెప్తాడు. మరి అలాంటి మనిషి ఒక నేరం చేసి నేరం మోపబడి అది ఎంతో కొంత రుజువు కాబడి జైల్లో ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్ దగ్గరికి ఈయన ములాఖత్కి ఎట్లా వెళ్తాడు? ఒక సామాన్య పౌరుడు నేరం చేయడం వేరు, ఒక పోలీస్ ఆఫీసర్ నేరం చేయడం వేరు. అంటే చట్టం తెలిసిన వాడు నేరం చేయకూడదు, చట్టం తెలియని వాడు కూడా నేరం చేయడానికి వీల్లేదు.
అవును.
చట్టంలో ఆ ఎక్స్క్యూజ్ లేదు, ఇగ్నోరెన్స్ ఆఫ్ లా ఇది లేదు, నాకు తెలియదు అంటే దాని నుంచి ఎక్స్క్యూజ్ ఉండదు. కానీ ఎంతో కొంత చదువు లేనివాడో, లేకపోతే పల్లెటూరు వాడో, లేకపోతే చట్టం తెలిసే అవకాశం లేనివాడో, అయ్యా నా బాబు నాకు తెలియక చేశాను అంటే ఏదన్నా కొంచెం సహృదయంతో ఆలోచిస్తారు. కానీ ఒక ఐపీఎస్ ఆఫీసర్ని తెలియకుండా నేను అనుకోకుండా చేశాను, తెలియక చేశాను అనటానికి లేదు కదా. అంటే నువ్వు అధికార దుర్వినియోగం చేసి నువ్వు ఎవరికో న్యాయం చేయడం కోసం ఇంకెవరికో అన్యాయం చేశావు అనేది ఎస్టాబ్లిష్ అయిపోయింది కదా ఇక్కడ. ఈ పరిస్థితుల్లో అలాంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళడము అంటే ఎంత స్నేహితుడి కోసమైనా కొడుకు కోసమైనా సరే ఉండవల్లి గారు వెళ్ళడము అనేది ఒక రకంగా ఆయన వయసుకు కానీ, ఆయన విఘ్నతకు కానీ, ఆయన కాంగ్రెస్ పార్టీలో అనుభవించిన పదవులకు కానీ దేనికి తగిన విషయం అయితే కాదు. ఏదో అంటారు చూడండి, వసుదేవుడు వెళ్ళి గాడిద కాళ్ళు పట్టుకున్నాడు అన్నట్లు. అసలు ఈ వయసులో ఆయనకి ఇలాంటి అవసరం పడింది చూడండి, అది చాలా బాధగా ఉంది. మనం బాధపడుతున్నాం కానీ ఆయన మట్టు
అంటే ఇప్పుడు నిజంగా Undavalli Arun Kumar గారు జగన్మోహన్ రెడ్డి దూతగానే పిఎస్ఆర్ ఆంజనేయులు కలవడానికి వెళ్ళారా? ఆ రాయబారం కుదిర్చారా మరి?
అంతే. ఏమో మనకెట్లా తెలుస్తుంది, వెళ్ళింది మట్టుకు అందుకే, వెళ్ళింది మట్టుకు అందుకే.
ఓకే.
వాళ్ళిద్దరేం చుట్టాలు కాదు, కాకతాళీయం వాళ్ళిద్దరు ఒక కులం కావటం, ఒక సామాజిక వర్గం కావటం. కానీ వెళ్ళడానికి మట్టుకు ఒక ఎజెండాతోనే వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ తోటే వెళ్ళాడు. కాకపోతే ఇంకెవరు చెప్పినా వినడు, వాడొక మొండోడు మూర్ఖుడు అనేది జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు. అందుకని చెప్పి కొంచెం తెలివైన ఆయన్ని పంపిస్తే కొంచెం అక్కడ క్యాస్ట్ పనికి వస్తుంది. అలా సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట ఉండవల్లి గారిని.
ఓకే.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అందుకని ఈ విషయంలో ఏది ఏమైనా రాజకీయ నాయకులు ఏ జీవితం చివరాంకంలోనైనా సరే, చర్మాంకంలో అయినా సరే ఒక చెడు పేరు తెచ్చుకోవడానికి ఎందుకు ఇలాంటి పనికి ఉండవల్లి గారు లాంటి విఘ్నుడు పాల్పడ్డాడా అనేది అర్థం కాని విషయం.
Okay.
ఏదేమైనా జగన్ ఎవరితోటైనా ఏమైనా చేయించుకోగలడు, సమర్థుడు.
Okay. Okay madam, thank you so much.
Thank you.